లక్ష్మీదేవికి పిల్లలు ఉన్నారా లేరా? పురాణాలు ప్రకారం మహాలక్ష్మికి ఒక పుత్రుడు ఉన్నాడు. మనం సుఖ సంపదలతో సంతోషంగా ఉండాలంటే లక్ష్మీ కటాక్షం అవసరం. అనుగ్రహం కొరకు ఎన్నో పూజలు చేస్తారు. లక్ష్మీదేవిని ఐశ్వర్యానికి, సంతానానికి చిహ్నంగా భావిస్తాము. అందువలన ఆమె గర్వపడుతుందని భావించిన శ్రీ మహావిష్ణువు ఆమె అహం తగ్గించడానికి ప్రయత్నిస్తూ ఒక స్త్రీ స్త్రీగా పరిపూర్ణత సాధించాలని, ఆమె తల్లి కావాలని చెప్పడంతో లక్ష్మీదేవి నిరాశకు లోనవుతుంది. ఆ క్రమంలో పార్వతీ దేవిని కలిసి నాకు ఒక పుత్రుడిని ఇవ్వమని కోరుతుంది. అప్పుడు పార్వతీదేవి, నువ్వు ఒక చోట స్థిరంగా ఉండవు కదా, నా పుత్రుని ఎలా పంపేది అని అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి, నిజమే, నేను ఒక చోట నిలకడగా ఉండలేను. కాని నేను వెళ్లే ప్రతి చోటికి నీ పుత్రుని వెంటబెట్టుకుని వెళ్తాను. మొదట నీ పుత్రుని పూజించిన తర్వాతే నన్ను పూజిస్తారని చెబుతుంది. అప్పుడు పార్వతీదేవి సమ్మతించి అప్పుడు గణేశుని లక్ష్మీదేవితో పంపిస్తుంది. గణేశుడే లక్ష్మీదేవి దత్తపుత్రుడు. అందుకే దీపావళి పండుగ రోజు ముందు గణేష్ని పూజించిన తర్వాత లక్ష్మీదేవిని పూజించాలి.